వచ్చి కాపాడు. నీకు వంద టెంకాయలు కొడతాను. అమ్మ పెద్దమ్మ తల్లి, కంచి కామాక్షి, మధుర మీనాక్షి, మీకు కూడా కొడతాను. ప్లీజ్ కాపాడండి, ప్లీజ్ ప్లీజ్. అమ్మ తల్లి ప్లీజ్ కాపాడండి, కాపాడండి. ఫ్లైట్ పేలిపోకుండా చూడండి, మీకు దండం పెడతాను. దేవుడా, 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 దేవుడా. అమ్మ మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి, విజయవాడ కనక దుర్గమ్మ, నిన్ను తలుచుకోలేదని అలగొద్దు. ప్లీజ్ నా మాట వినమ్మా, ఒక్కసారి వచ్చి కాపాడు ప్లీజ్ ప్లీజ్. నా ఫ్లైట్కి సారీ,
సీత, మీ పేరు సీత కదా?
మీకెలా తెలుసు?
మనం మనం ఆల్రెడీ మా మాట్లాడుకున్నాం. మీకు ఫ్లైట్ అంటే భయం, టర్బ్యులెన్సు, నా చెయ్యి కూడా పట్టుకున్నారు కదా మీరు.
Oh my God, I'm so sorry.
ఊటీకి పెళ్లికి వెళ్తున్నారు Zarina.
Hello, నిజం చెప్పండి, మీరేమైనా స్టాకరా?
No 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 sorry, I'm not stalker and all, but నేను దుబాయ్ నుంచి వస్తున్నా. ఇది ఇదేమీ ఇంతకుముందు మీకు జరగలేదా? మీకేమీ జ్ఞాపకం లేదా? బట్ ఇదంతా జరిగింది, నేను మిమ్మల్ని చూశాను.
Is he having some kind of deja vu?
లేదండి, లేదు, ఇది డేజావు కాదు. Deja vu is like a moment, కానీ ఇది మొత్తం మళ్ళీ మొత్తం మళ్ళీ జరుగుతున్నట్టుగా ఉంది. ఎందుకు ఇలా జరుగుతుందో? Sorry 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 sorry. Bag పడబోతోంది.
ఆ బ్యాగ్ కింద పడుతుందని మీకు ముందే ఎలా తెలిసిందండి? నేను అస్సలు నమ్మలేకపోతున్నాను.
నేను కూడా అండి. హలో
రే మామా, ల్యాండ్ అయ్యావా?
రే, నేను ఇది నీకు ముందుగానే.
లేదురా, ఇప్పుడే వచ్చాం. పార్కింగ్ లో ఉన్నాం, వస్తున్నాం.
ఏ సంధ్య, సంధ్య
అయ్యో ఎന്റെ మోളെ, എന്റെ മോള് പേടിച്ചു പോയോ? ఏం టైమింగ్ అండి.
రండి. ఉండండి,
ఏమైందయ్యా?
దీని వీల్ కొంచెం
బానే ఉందయ్యా.
సరే చూసుకొని వెళ్ళండి.
నేను చూసుకుంటానయ్యా.
ఏమైందండి?
ఏం లేదండి, పెట్ట వీల్ విరిగి పడిపోయింది, ఇప్పుడు విరగలేదు.
అదంతే, ఒక్కొక్కసారి అలాగే మిస్ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏం జరగబోతుందో అది చెప్పండి.
తర్వాత తర్వాత మన ఇద్దరం కలిసి పెళ్లికి వెళ్ళబోతున్నాం.
మనిద్దరమా? కలిసా? ఛాన్సే లేదండి. ఎందుకంటే నేను ముక్కు మొహం తెలియని వాళ్ళతో అంత ఈజీగా ట్రావెల్ చేయనండి.
ఇదిగోండి ఈ కార్ డీటెయిల్స్ అన్నీ తీసుకోండి. అలాగే మీ ఫోన్ తీసి ఒక సెల్ఫీ తీసుకోండి.
సెల్ఫీ?
అప్పుడే కదా నా ఫోటో చూపించి మీకు ఏదైనా సమస్య వస్తే ఇతనే కారణం అని చెప్పగలరు. ఫర్ your safety, safety పెట్టొచ్చింది, తీసుకోండి, వెళ్దాం.
ఇన్నాళ్ళు స్వతంత్ర అభ్యర్థిగా ఉన్న నేను ఇప్పుడు
ముత్తమిళ మున్నేట్ర కళగం మూమూక పార్టీ.
రే మావా, ఎలా ఉండేవాడు, ఎలా అయిపోయారా? నా కోసం ఫ్లైట్ టికెట్ వేసుకుని ఫ్రెండ్ రా, ఫ్రెండ్ రా.
మావా ఏంటి ఇలా మారిపోయావు? ఏం చేసావురా?
ఏమీ చేయలేదురా, అందుకే మారిపోయాను. తను సీతమ్మ నాతో పాటు జరీనా పెళ్లికి వచ్చారు. మీకు నిజంగానే ఏమీ జ్ఞాపకం లేదా?
లేదే.
ఏమంటున్నాడు రా?
సరే వెళ్ళి బండి తీ పో.
ఓకే, నేను కార్ తీసుకొస్తా, మీరండి.
ఇది కూడా ఆల్రెడీ జరిగినట్టుందా?
రండి.
స్వామి స్ట్రైట్గా వెళ్ళండి స్వామి. అర్థం చేసుకోండి స్వామి, యాక్సిడెంట్ అయింది ఇక్కడ ఆగకూడదు, వెళ్ళండి స్వామి.
రే, లెఫ్ట్లో బ్యారికేడ్ వస్తుంది, రోడ్ బ్లాక్.
స్వామి ఆ బండి తీయమని చెప్పండి. ఏ వెళ్ళండి వెళ్ళండి అక్కడి నుంచి. యాక్టివిస్ట్ తమిళ వానన్ సార్కి యాక్సిడెంట్ అయింది స్వామి, వెళ్ళండి వెళ్ళండి స్వామి.
సార్ ఈ లెఫ్ట్ లోనే వెళ్ళాలి సార్, ప్లీజ్ సార్, ఇక్కడే సార్, ప్లీజ్ సార్.
యాక్సిడెంట్ అయింది స్వామి, ఇక్కడ బళ్ళు ఆగకూడదు, వెళ్ళండి వెళ్ళండి, స్ట్రైట్గా వెళ్ళండి. పోండి స్వామి శరణం. ఆ బ్యారికేడ్ తీసి అక్కడ ఏంటి స్వామి?
ఎలా అండి ఇలా?
ఏంట్రా ఇందా నుంచి టెన్షన్ పడుతున్నావు, ఏమైంది నీకు?
అదేం లేదండి, ఈయనకి ఈవేళ ఏం జరగబోతుందో అంతా ముందే తెలుసు. ఫ్లైట్ నుంచి బ్యారికేడ్ దాకా యాజ్ it is చెప్పినట్టే జరిగింది.
మీరు కొంచెం
ఏం చెప్తున్నారండి? జరగబోయేదంతా ముందే తెలుస్తుందా?
సీరియస్ గా.
అయితే ఎందుకు మామ ముందే చెప్పలేదు?
తర్వాత ఏం జరగబోతుందో తెలిసిన వాళ్ళు సైలెంట్గానే ఉంటారా.
అప్పుడు జరీనాని ఏ ప్రాబ్లం లేకుండా లేపుకొచ్చాంగా.
ఏడ్చినట్టే ఉంది,
ఏంటండి, పెళ్లి కూతుర్ని లేపుకెళ్ళిపోతారా?
కొంప ముంచేశాడు.
తను లేకుండా నేను బతకలేనురా, మీరే ఎలాగైనా హెల్ప్ చేయాలి.
వా, ఇంత పెద్ద లవ్ స్టోరీయా?
బాంబే సినిమా ఉంది కదా, అరవింద్ స్వామి మనీషా కొయిరాలా లవ్ స్టోరీ కంటే పెద్ద లవ్ స్టోరీ.
రే అంకులు, ఇవాళ కనుక జరీనాని లేపుకెళ్ళకపోతే నా పేరు రాసి పెట్టి చచ్చిపోతానంది. ఆ తర్వాత మీ ఇద్దరు పేర్లు రాసి నేను చచ్చిపోతా.
అయ్యో సరే, నేనే నా ఫ్రెండ్కి ద్రోహం చేస్తాను.
All the best. No issues.
మీరు రావట్లేదా?
నేను కూడా వస్తే డౌట్ పడతారు, మీరు వెళ్ళండి.
నా కొడుకు పుట్టినా కూడా మీ పేరు పెట్టుకుంటానండి.
అయ్యో అదే వద్దు, మీరు బయలుదేరండి.
చాలా thanks అండి, బాయ్ అండి.
బాయ్.
బాయ్ మేడం, చాలా thanks.
అవును, ఆ సీతామహాలక్ష్మి నజీర్ ఫ్రెండ్ కదా, తను మనకెలా హెల్ప్ చేసింది?
మన లవ్ స్టోరీ నరేట్ చేశా, ఆ పిల్ల మనసు కరిగి ప్రవహించింది. స్విట్జర్లాండ్ అలాంటి ప్లేస్లో చిన్న చిన్నగా బాగుంటుంది.
రే, ఈ రిజిస్టర్ ఆఫీస్లో ఇన్ఫార్మ్ చేసావా?
అంతా రెడీ
సయ్యద్, మరి ట్రైన్ టికెట్స్?
మనం వెళ్తే చాలరా, మన వాళ్ళు అన్నీ రెడీగా చేసి పెట్టారు.
ఏమైంది?
రే, దేనికిరా సడన్ బ్రేక్ వేసావు? ఏమైందిరా చెప్పరా.
ఎవడో ఒకడు అడ్డం వచ్చాడు, నేను ఇక్కడే గుద్దినట్టు.
ఎవడు రావుడు?
రే
ఏయ్
ఎవరే నువ్వు? ఏ దిగవయ్యా, దిగు. ఏ దిగవయ్యా ముందు.
సరే, ఓకే ఓకే.
ఏయ్ ఏయ్ దిగవయ్యా నువ్వు ముందు దిగు. ఏ దిగవయ్యా, దిగు దిగు.
రై రై రఫీక్, ఆగరా, పరిగెత్తుకో, ఆగో, పట్టుకోని వాణ్ణి. ఏయ్, ఎవరు మీరు? ఏయ్, కారు దిగు, బయటికి రా, బయటికి రా, రారా, రమ్మంటుంటే దిగు.
సార్, వాడెవడు కూడా మాకు తెలియదు సార్. వాడే దౌర్జన్యంగా దూరుతాడు సార్. సార్ తను పెళ్లి కూతురు సార్, మేము పెళ్లికి వెళ్తున్నాం సార్, నా మాట వినండి సార్. సార్ వాడెవడో మాకు తెలియదు సార్, వాడే దౌర్జన్యంగా వచ్చేసాడు sir.
రై, అసలు ఎవరా మీరు?
Sir please sir.
Sir సార్ ఏ ప్రాబ్లం లేదు సార్.
ఏమైంది రఫీక్?
పట్టుకున్నాను.
సార్ నా పేరు మూర్తి సార్. మేమందరం ఫ్రెండ్స్ సార్. ఈ రోజే మా పెళ్లి సార్. మేము రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవడానికి వెళ్తున్నాం సార్.
వాడేమన్నా చెప్పాడా?
సార్ అతను ఎవరో మాకు అసలు తెలియదు సార్. సడన్ గా వచ్చి కారు ఎక్కాడు. సీఎంని చంపబోతున్నారు అది ఇది అని.
ఏంట్రా?
కరెక్టే మామ, పోలీసుల దగ్గర అసలు అబద్ధాలు చెప్పకూడదు.
జాన్,
సార్
ఐడీస్ కలెక్ట్ చేసావా?
అన్నీ కలెక్ట్ చేస్తాం సార్. సార్ ఇప్పుడు ఏం చేద్దాం సార్? స్టేషన్కి తీసుకెళ్దామా లేకపోతే పంపించేద్దాం సార్?
నేనే పంపిస్తా.
వెంకటేశ్వర వినాయక వీరాంజనేయ కాపాడండి. దేవుడు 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 కాపాడండి.
Sorry,
sorry, ఏదో భయంతో. అయ్యో okay,
it's okay, it's okay, I'm fine. ఈ టర్బులెన్స్ వల్ల సంథింగ్.
It's okay. నాకు కూడా ఫ్లైట్ అంటే భయమే. I understand.
Thank.